తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జీవిత కథ ఆధారంగా వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన చిత్రం లక్ష్మీస్ ఎన్టీఆర్. ఈ సినిమా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు వివాదాల్లోనే నడిచింది. ఎన్టీఆర్ రాజకీయ జీవితాన్ని మాత్రమే ఆధారంగా చేసుకుని వర్మ తెరకెక్కించిన చిత్రం ఇది. ఇక ఎన్టీఆర్ జీవితంలోకి లక్ష్మీ పార్వతి ప్రవేశించిన తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా ఈ యొక్క కథలో మనం తెలుసుకోవచ్చు. కుటుంబానికి దూరమైన విధానం లక్ష్మీ పార్వతి మూలంగా ఎన్టీఆర్ తన కుటుంబానికి ఎలా దూరమయ్యారు అనే విషయాన్ని స్పష్టంగా చూపించారు. అయితే చంద్రబాబు నాయుడు చేసిన మోసం ఇవే ప్రధాన కథాంశాలుగా చేసుకుని వర్మ ఈ సినిమాను తీశారు. వెన్నుపోటు అనే ఆయుధంతో ఈ సినిమాను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారని చెప్పొచ్చు. ఈ సినిమా విషయంలో ప్రేక్షకులు రెండు వర్గాలుగా చీలిపోయారు. ఒక వర్గం సినిమాను ఎలాగైనా అడ్డుకోవాలని భావిస్తే, మరొక వర్గం మాత్రం సినిమాను ఆసక్తిగా ఎదురు చూసింది. సినిమాను అడ్డుకోవాలి అన్న వర్గంలో అత్యధిక శాతం ఈ సినిమాని ఎక్కువగా వద్దు అనుకునేవాళ్లే. అయితే ఎన్నో వివాదాల నడుమ ఈ సినిమా సెన్సార్ సర్టిఫికెట్ తెచ్చుకుంది. ఈ రోజు అంటే మార్చి 29వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎదురు దెబ్బ బాగా గట్టిగా తగిలిందని చెప్పుకోవచ్చు. విడుదల చేయడానికి వీల్లేదు అంటూ ఏపీ హైకోర్టు స్టే విధించింది. దీంతో ఏపీ మినహా మిగతా ప్రాంతాల్లో ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. భారీ అంచనాల నడుమ విడుదలవుతున్న లక్ష్మీస్ ఎన్టీఆర్ వర్మకు హిట్ ఇస్తుందో లేదో చూడాలి. ఇప్పటికే అమెరికాలో ప్రీమియర్ షో చూసిన ప్రేక్షకులు ట్విట్టర్ ద్వారా తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. అయితే ఈ సినిమా బాగుందని, ఇలాంటి కథను తెరకెక్కించడం గొప్ప విషయమని అందరూ వర్మని పొగుడుతున్నారు. ఇక లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ కలిసి ఉండే సన్నివేశాల్లో కళ్యాణ్ మాలిక్ అందించిన నేపథ్య సంగీతం అద్భుతమని అంటున్నారు. ఈ మధ్య కాలంలో ఈ స్థాయి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏ సినిమాలోనూ వినలేదని అంటున్నారు. అయితే మొదటి ఫస్ట్ హాఫ్ కనుక గమనించినట్టయితే కొద్దిగా బోర్గా అనిపించిందని, కానీ సెకండ్ హాఫ్ నుంచి మాత్రం సినిమా చాలా బాగా కుదిరిందని తెలుస్తోంది. అయితే ఫస్ట్ హాఫ్ అంతా కూడా లక్ష్మీ పార్వతి గురించి ఎక్కువగా చెప్పినట్టు తెలుస్తోంది. పరమ బోరింగ్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి వర్మ మరొకసారి నిరాశపరిచాడా లేదా ఈ సినిమా అందరినీ కనువిందు చేస్తుందా అనే విషయాన్ని గనక పరిగణనలోకి తీసుకుంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా సోసోగా అనిపించినప్పటికీ కూడా సెకండ్ హాఫ్ మాత్రం అందరినీ అలరించారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ సినిమా అబవ్ యావరేజ్ టాక్ అని కూడా వస్తుంది. కానీ తొలి రోజు పూర్తయితే కానీ సినిమా పరిస్థితి ఏంటి, ప్రజల్లోకి ఎలా వెళ్ళింది అనే విషయాన్ని కొద్దిగా మనం వేచి చూడాల్సిందే. అయితే మరి ఈ సినిమాకి మా లోకల్ తెలుగు ఇచ్చే రేటింగ్ ఎంత అంటే 3.35 out of 5. మరి మీరు కూడా ఈ సినిమాని చూడాలనుకుంటే దగ్గర ఉండి వెళ్ళి చూడొచ్చు. మీ కామెంట్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.